ప్రకాశం జిల్లా ఒంగోలులోని శ్రీ సరస్వతి విద్యాసంస్థ ఇంటర్ ఫలితాల్లో సంచలన విజయాలు సాధించారని సరస్వతి విద్యాసంస్థ చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలియజేశారు.
అశోక్ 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 కొంచెం కొంచెం ఆడ కూర్చొని సార్ ఇటు.
లేట్గా లేటెస్ట్గా వచ్చావరా. దగ్గర
రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో మా అబ్బాయి four seventy out of four sixty six state first సాధించినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. దీనికి కారణమైన సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్స్ అండ్ చైర్మన్ గారు, ఫ్యాకల్టీ మరియు ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు మాకు ఎంతో సహకరించినారు. దీనికి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పేరెంట్స్ అందరూ ఎక్కువగా విజయవాడ, గుంటూరు, నారాయణ, చైతన్య అని ఎక్కువ దూరం పంపించి పిల్లల్ని చాలా వ్యయప్రయాసాలు కోర్చి అట్లా చేస్తున్నారు. కానీ దానికి మించిన ఫలితాలు సాధించే అవకాశం ఇక్కడ మనం లైవ్లో చూస్తున్నాం. సరస్వతి విద్యా సంస్థల యొక్క గొప్పతనాన్ని మనం అందరికీ కొనియాడాలి. ఇలాగే సెకండ్ ఇయర్లో కూడా మంచి ఫలితాలు సాధించి మా అబ్బాయి సరస్వతి విద్యా సంస్థల పేరునే కాకుండా
చెప్పండి చెప్పండి.
మాకు కూడా మంచి పేరు తెస్తాడని ఆశిస్తున్నాను.
అందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం. ప్రిన్సిపాల్ సార్లకి అందరికి మంచి thanks చెప్పుకుంటున్నాం మేము. నేను మాట్లాడు.
దగ్గరే పెట్టు.
అమ్మాయి పేరు కె హేమలత. మాది పల్లెటూరు గ్రామం ఉప్పుగుండూరు. నేను ఒక టైలర్గా పనిచేస్తున్నాను. అక్కడ స్కూల్ సరస్వతి స్కూల్లో చదివించాను. అక్కడ టీచర్స్ అందరూ ఒంగోలు టౌన్లో సరస్వతి కాలేజీలో చేర్పించమన్నారు. మీ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు. అలాగే వాళ్ళ నమ్మకాన్ని నేను తీసుకొచ్చి ఇక్కడ చేర్చాను. అమ్మాయి ఎంతో బాగా చదవటానికి ఇక్కడ ఉన్న సార్లు అందరూ కష్టపడి చదివించారని తెలియజేసుకుంటూ నాకు అంతకుమించి మాట్లాడటం రాదు. Thanks చెప్పుకుంటున్నాను.
లత, నేను ఉప్పుగుండూరు ఊరు నుంచి వచ్చాను. ఈరోజు రిజీ రిలీజ్ అయిన ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సిక్స్ తెచ్చుకొని స్టేట్ ఫస్ట్గా వచ్చాను. దీనికి కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్ గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపల్ మేడంకి అందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. అలాగే మా కాలేజ్లో జరిగే షెడ్యూల్స్ వల్ల, మా సార్ వాళ్ళు ఇచ్చే గైడెన్స్ వల్ల, మోటివేషన్ వల్ల ఇలా స్టేట్ ఫస్ట్ సాధించగలిగాను. నెక్స్ట్ ఇయర్ కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటానని అనుకుంటున్నాను.
రాజ్. నేను సరస్వతి విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు ఇవాళ రిలీజ్ అయిన ఫస్ట్ ఇయర్ ఇంటర్ మార్క్స్లో ఫోర్ సెవెంటీకి గాను ఫోర్ సిక్స్టీ సిక్స్తో స్టేట్ ఫస్ట్గా నిలిచాను. దీనికి నాకు సపోర్ట్ చేసిన మా చైర్మన్ సార్కి, మా గణేష్ సార్కి, మా శంకర్ రెడ్డి సార్కి, మా ప్రిన్సిపల్ సార్కి, అలాగే మా వైస్ ప్రిన్సిపల్ విజయ్ సార్కి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. Thank you.